నమస్తే, welcome to hit T V. నేను నరేష్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న నవ తెలంగాణ పేపర్కి సంబంధించి ఆయన టెన్ ఇయర్స్ వార్షికోత్సవం, టెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది ఆ పేపర్ పెట్టి. సో ప్రజాశక్తి పేపర్ ఉండే ఉమ్మడి రాష్ట్రంలో ఎప్పుడైతే తెలంగాణ సపరేట్ అయిందో ఫర్ the first time ఆ ప్రజాశక్తి ఆంధ్రాకి వెళ్ళిపోయింది. ఆంధ్రలో ప్రజాశక్తి, తెలంగాణలో నవ తెలంగాణ పేరుతో పేపర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ టెన్ ఇయర్స్ కూడా అయిపోయింది. సో నిన్న వార్షికోత్సవంకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఆయన వెళ్ళడం జరిగింది. సో ఈ మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడే మాటల్లో ఆయన హుందాతనం మర్చిపోయి మాట్లాడుతున్నాడు అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు, ఇంటలెక్చువల్స్ మాట్లాడుతున్న మాట. వాళ్ళ వర్షంలో వాళ్ళు మాట్లాడతారు, కోపం ఉన్న వాళ్ళు తిడతారు. రేవంత్ రెడ్డి అంటే అభిమానం ఉన్నోళ్ళు ఆ విధంగా మాట్లాడదు కదా ముఖ్యమంత్రి అనే విధంగా మాట్లాడుతున్నారు. సో నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడినాడు? జర్నలిస్టుల కోసం మాట్లాడినాడు. గతంలో కూడా రెండు మూడు సార్లు ఇదే జర్నలిస్టుల కోసం ఆయన మాట్లాడడం జరిగింది. ఇంతకీ ఆయన బాధ ఏంది అనేది కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆయన ఏమన్నాడు అంటే, ఓనమాలలు రానోడు జర్నలిస్ట్, కాగితం ఇస్తే అక్షరాలు రాయడం చేత కాని వాళ్ళు పిచ్చి రాతలతో వ్యవస్థలను నాశనం చేస్తున్నారు. నిజంగా ఆయన మాట్లాడిన మాటల్లో అర్థం ఉందా అంటే ఖచ్చితంగా అర్థం కూడా ఉంది. ఓనమాల రానోడు జర్నలిస్టులు అంటే నిజంగా జర్నలిజం వ్యవస్థ ఏ విధంగా తయారైంది అంటే, వాస్తవానికి మేము చదువుకునే రోజుల్లో ఏదైనా వార్త పేపర్లో వస్తే ఆ పేపర్లో ఆ వార్త మొత్తం నియోజకవర్గం మొత్తం కూడా వార్త చూస్తుండే. కొన్ని కొన్నిసార్లు సిటీ ఎడిషన్లో సగం, అంటే కొన్ని నియోజకవర్గాలు సిటీ ఎడిషన్లో వస్తే హైదరాబాద్ అంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో సగం నియోజకవర్గాలు, ఆ జిల్లాలో ఉన్న సగం నియోజకవర్గాల వరకు కూడా పేపర్ వెళ్తుండే, మొత్తం సిటీ వైడ్ వెళ్తుండే. పేపర్లో వార్త వచ్చిందంటే ఇప్పుడు వీడియో వైరల్ అయితే ఏ విధంగా బయట అడుగుతారో వీడియో వైరల్ అయింది అని పేపర్లో వార్త వస్తే మొత్తం చాలా ఏరియాలో ఆ వార్త విస్తరించేది. ఆ పేపర్కి అంత పవర్ ఉండేది. ఎప్పుడైతే సోషల్ మీడియా పెరిగిందో పేపర్లో వచ్చే వార్తకు విలువ లేకుండా పోయింది. ఇంకా ఇన్స్టెంట్ వార్తలు మనం చూస్తున్నాం. సో అప్పుడున్నటువంటి జర్నలిజం వాల్యూలు, విలువలు, అప్పుడున్నటువంటి జర్నలిస్టులు రాసేదానికి ఇప్పుడు ఆ జర్నలిస్టులకు కూడా వాల్యూ లేదు. మరి పేపర్లు వచ్చే ఆ పేపర్లో రాసే ఆ జర్నలిస్ట్కి బాగా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కనబడితే కూడా పెద్దగా నమస్కారం పెట్టడం కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు. అంటే మొత్తం కూడా ఆ విలువలు తగ్గినాయి, పేపర్లో వచ్చే వార్త విలువలు తగ్గినాయి, ఖచ్చితంగా తగ్గినాయి. సో ఇప్పుడు ఈ టీవీలలో ముఖ్యంగా యూట్యూబ్లో వచ్చే వీడియోస్ వైరల్ అవ్వడం, అసలు ఏది జర్నలిజము, ఆయన మాట్లాడిన మాట అసలు వార్తలు రాయడం రానోళ్ళు కూడా రాస్తున్నారు, ఓనమాల రానోళ్ళు కూడా జర్నలిస్ట్ అవుతుండు. కాగితం ఇస్తే అక్షరాలు రాయడం వాళ్ళు, అక్షరం ముక్క రాని వాళ్ళు, అంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కాదు, మొత్తం త్రూ అవుట్ అన్ని రిపోర్టర్స్ దగ్గర నియోజకవర్గ మండల స్థాయిలో నిజంగా ఓనమాల రాదు కదా, తెలుగు రాయడం రాదు, వాళ్ళ పేరు తప్పితే తెలుగు రాయడం రాని వాళ్ళు, తెలుగు చదవడం కూడా గగనమైన వాళ్ళు కూడా జర్నలిస్ట్గా వాళ్ళ పేరు చెప్పుకుంటున్నారు. రిపోర్టర్ పేరుకు ముందు రిపోర్టర్ అని, జర్నలిస్ట్ అని వాళ్ళు పెట్టుకుంటున్నారు.
సో దాని గురించి ఆయన మాట్లాడినాడు. కాకపోతే ఇక్కడ ఏమవుతుంది అంటే అసలు ఎవరిని ఉద్దేశించి రేవంత్ రెడ్డి ఆ మాటలు మాట్లాడినాడు? అందరు జర్నలిస్టులను ఉద్దేశించి మాట్లాడినాడా? కొద్ది మంది కోసమే మాట్లాడినాడా? నిజంగా ఎవరైతే బిజినెస్ పరంగా వసూలు చేస్తున్నారో జర్నలిస్టుల ముసుగులో వాళ్ళ గురించి మాట్లాడినాడా? లేకపోతే ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడు బీఆర్ఎస్కి యాభై ఛానళ్ళు ఉన్నాయి అంటున్నారు, ఆ వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. ఏవైతే బీఆర్ఎస్కి సపోర్ట్గా ఉన్న ఛానల్స్ వైరల్ అవుతున్నాయి. వాస్తవానికి గవర్నమెంట్కి అపోజిట్గా ఉన్న ఛానల్స్ వీడియోలు బాగా వైరల్ అవుతాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ వీడియోలు పెడితే ఆ వీడియోలు చాలా వైరల్ అవుతాయి. ఏదైనా ఎమ్మెల్యేకి మొన్న ఏదో ఎమ్మెల్యే ఆఫీస్లో బర్రెలను కట్టేసారంట, ఆ వీడియో బాగా వైరల్ అయింది. అంటే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వీడియోలు బాగా వైరల్ అవుతుంటాయి. సో బీఆర్ఎస్కి సంబంధించిన ఛానల్ ఏవైతే ఏవైతున్నాయో అందులో వచ్చే వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి, వాటిని ఉద్దేశించి అన్నాడా అనేది రేవంత్ రెడ్డి ఒక క్లారిటీ ఇవ్వాలి, ఎవరు ఏంది అనేది. లేకపోతే యూట్యూబ్ ఛానల్స్లో రిపోర్టర్స్గా, యాంకర్స్గా, జర్నలిస్ట్గా మీరు జాబ్లు ఇస్తప్పుడు వాళ్ళకి ఈ ఎడ్యుకేషన్ ఉండాలి, డిగ్రీ ఉండాలి, లేకపోతే ఎంసీజే చేయాలి, మాస్ కమ్యూనికేషన్స్ ఇన్ జర్నలిజం అదన్నా చేసి ఉండాలి, ఆ అర్హతతోనే వాళ్ళకి జర్నలిస్ట్గా రిపోర్టర్లుగా అవకాశం ఇవ్వాలి అని ఒక షరతు పెట్టొచ్చు కదా. ఏ షరతు పెట్టకుండా టైం వచ్చినప్పుడల్లా జర్నలిస్టులను తిట్టడం, అసలు ఇంతకే జర్నలిస్టులను తిడుతున్నాడు అనేది అర్థం కాకుండా ముఖ్యమంత్రి వైఖరి ఉంది. ఇంకేం మాట్లాడిండి అయినా, సోషల్ మీడియాలో అసభ్య భాషతో జర్నలిజాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. వాస్తవానికి ఏం కావాలి? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు తిడతలేరా అంటే ఖచ్చితంగా తిడుతున్నారు. గతంలో ఏ ప్రభుత్వాన్ని కూడా ఇంత ఈ విధంగా తిట్టలేదు. ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడుతున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే తిడుతున్నారు. మళ్ళీ ప్రజలు తిట్టే ఆ వార్తలు, ప్రజలు తిట్టే ఆ వీడియోలని యూట్యూబ్లో పెట్టకుండా ఉండాలా అంటే ఖచ్చితంగా ఏదైనా అసభ్యకర భాష ఉంటే దాన్ని బీప్ సౌండ్ వేసుకొని కూడా పెట్టొచ్చు. చాలామంది పెడుతున్నారు. అంటే ప్రజలు ఏ విధంగా ఈ ప్రభుత్వం పైన నిరసనగా ఉన్నారు, కోపంతో ఉన్నారు అనేది ప్రజల్లోకి, సమాజానికి చూపించాలి. కాబట్టి ఆ వీడియోలన్నీ కూడా పెడుతున్నారు, అవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. అది మెయిన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్న కోపం. కనీస అర్హతలు లేకుండా జర్నలిస్టుగా చలామణి అవుతున్న వాళ్ళని సీనియర్లే పక్కన పెట్టాలి. వాస్తవానికి సీనియర్లకు కూడా కోపం ఉంది. ఏదైనా ప్రెస్ మీట్కి పోయినప్పుడు కొంతమంది అవగాహన లేకుండా క్వశ్చన్స్ అడుగుతుంటారు. రీసెంట్గా మొన్న చూసినాం, అడిగిన క్వశ్చన్ అడగడం, ఆల్రెడీ ఆ నాయకుడు లేదా సదరు నాయకురాలు చెప్పిన వర్డ్స్ ఆల్రెడీ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అడగడం, ఎప్పుడో రెండు మూడు రోజుల కింద అయిపోయినటువంటి న్యూస్ కోసం మళ్ళీ అడగడం, ఆ నాయకుడు క్లారిటీ ఇచ్చినా పార్టీ క్లారిటీ ఇచ్చినా మళ్ళీ పదే పదే అడగడం, సీనియర్ జర్నలిస్ట్ల కోపం వస్తుంది. అర్థం పర్థం లేని క్వశ్చన్లు ఎందుకు అడుగుతున్నారని. అది ఎక్కడ కూడా ఈ మధ్య ఎక్కువ అవుతుంది. ఎందుకు అవుతుంది? అవగాహన లేకుండా ఒకటి, రెండోది యూట్యూబ్ ఛానల్స్ చాలా వరకు ఎవరైనా పెట్టుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్స్, డిజిటల్ మీడియా ఎక్కువైపోయింది. దానికి ముఖ్యంగా రేవంత్ రెడ్డి లేకపోతే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, విద్యాశాఖ ఆయన దగ్గరనే ఉంది కాబట్టి జర్నలిస్ట్గా లేకపోతే ఛానల్లో జాబుకి ఒకవేళ ఏదైనా ఛానల్స్ కానీ యూట్యూబ్ ఛానల్స్ డిజిటల్ మీడియా జాబ్లు ఇవ్వాలన్నా, ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఖచ్చితంగా అర్హతలు ఉంటేనే తీసుకుంటుంది. డిజిటల్ మీడియా తీసుకోవాలంటే కనీస అర్హతలు ఏ ఉన్నాయి అనేది కూడా, ఇలాంటి అర్హతలు ఉండాలని ఒకవేళ ముఖ్యమంత్రి చెప్తే ఆ విధంగా నడుచుకుంటారు కదా, అవేం చెప్తలేడు ఆయన. ఇక మీడియా సమావేశాల్లో కాళ్ళ మీద కాలు వేసుకునే ఆ జర్నలిస్ట్ని చూస్తే కొట్టాలనిపిస్తుంది. ఎవరు వేసుకుంటారు కాళ్ళ మీద కాలు? ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు స్వేచ్ఛ ఉంది, వేసుకుంటారు. కానీ కాళ్ళ మీద కాలు వేసుకొని ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టే క్వశ్చన్స్ అడిగినప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోపం వస్తుంది. ఎక్కువగా అడిగే వాళ్ళు ఎవరు ఉంటారు? ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గానికి చాలా వరకు ఈ సోషల్ మీడియాని హెల్ప్ చేసింది. అంటే డిజిటల్ మీడియా, సోషల్ మీడియా అంతే. డిజిటల్ మీడియాలో వచ్చే వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వేసుకుంటారు. రేవంత్ రెడ్డి చేసే ప్రతి కార్యక్రమాన్ని బాగా కవర్ చేసింది డిజిటల్ మీడియా. డిజిటల్ మీడియా వల్లనే రేవంత్ రెడ్డి ఇంత వైరల్ అనేది అందరికి తెలిసిన సత్యం. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలా వరకు రేవంత్ రెడ్డికి యాంటీ అయినారంట. ఏదో మూడు నాలుగు ఛానళ్ళు తప్పితే వాళ్ళు న్యూట్రల్గా ఉన్నారు, రేవంత్ రెడ్డికి సపోర్ట్గా ఉన్నారు, బయటికి మాత్రం న్యూట్రల్గా ఉన్నారు. కానీ మిగతా ఛానల్స్ అన్ని కూడా రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇరకాటం ఇరకాటంలో పెట్టే క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ఆయన కోపం వస్తుంది, ఏమంటుండో ఆ జర్నలిస్టులను చూస్తే కొట్టాలనిపిస్తుంది, కానీ పదవి అడ్డం వస్తుంది అని. అంటే అది ఆయన పర్సనల్ ఒపీనియన్. ఆయన ఇరకాటం పెట్టడంలో క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఇరకాటంలో పెట్టే విధంగా క్వశ్చన్స్ అడుగుతున్నారు, అంటే తమకు వ్యతిరేకంగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇన్ని రోజులు తమకు సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసిన ఛానల్స్ ఇరకాటంలో పెట్టే క్వశ్చన్స్ వేస్తున్నారు. వాళ్ళని చూస్తే పల్ల పల్ల నాలుగు వీకాలు అనిపిస్తుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటుండు. దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా ఉంది, అది కూడా ఒకసారి మనం చూద్దాం.
కూడా నేను జర్నలిస్ట్ అంటాను. ఈరోజు media, social media, digital media ఎవరు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడి మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు.
రైట్, పొద్దున్న లేస్తే మన వాళ్ళు రావు, ఓనమాలు రాదు, ఏబిసిడీలు కూడా రావు. సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి వాడు కూడా జర్నలిస్ట్ అంటున్నాడు. అంటే ఇదే ఎవరైతే ఈ వీడియోలు పెడుతున్నారో గతంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు తర్వాత రేవంత్ రెడ్డి ఎప్పుడైతే కేసీఆర్ గురించి అసెంబ్లీలో మాట్లాడినాడో, మేము సభను నడవనీయమన్నాడో, అప్పుడు వీడియోలు వైరల్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఓనమాల రానోళ్ళు, చదువుకొని వాళ్ళు, లేకపోతే వాళ్ళు రానోళ్ళు, ఖాళీ బేసిక్ నాలెడ్జ్తో వీడియో వైరల్ వైరల్ చేసినారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇదే రేవంత్ రెడ్డి కొడంగల్లో ఓడిపోయినప్పుడు రేవంత్ రెడ్డి ఓడిపోవడం చాలా బాధాకరం, రేవంత్ రెడ్డి ఓడిపోయిండని చూపించింది కూడా ఇదే సోషల్ మీడియా. రెండు వేల పంతొమ్మిదిలో మల్కాజ్గిరి ఎంపీగా రేవంత్ రెడ్డి పోటీ చేసినప్పుడు మాట్లాడే హక్కు ఏదో ప్రజా గొంతుక అనే ఒక వెబ్సైట్ని అప్పుడు క్రియేట్ చేసిరు. ప్రజా గొంతుక అనేది రేవంత్ రెడ్డి అన్అఫీషియల్గా క్రియేట్ చేయించి ప్రజా గొంతుక అని పెట్టి ఆ ప్రజా గొంతుకలో రేవంత్ రెడ్డి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేసింది కూడా ఇదే జర్నలిస్ట్గా చెప్పుకున్న వ్యక్తులే. ఈరోజు ఆ తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి ఆయన చేసే ప్రతి ప్రోగ్రామ్ని కవర్ చేసి వైరల్ చేసింది కూడా ఇదే సోషల్ మీడియా. సోషల్ మీడియా వల్లనే రేవంత్ రెడ్డి వైరల్ అయినాడు.
ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు.
రైట్. సో ఈయన అడిగినట్టే చెప్తున్నాడు రేవంత్ రెడ్డి డైరెక్ట్ నువ్వు ఏ జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అని చెప్పినట్టు రేవంత్ రెడ్డి ఆయన కోపం చూపిస్తున్నాడు.
వాడి పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా లేక
రైట్. సో ఇక్కడ ఏమంటుండో, నేను పుట్టినప్పటి నుంచి జర్నలిస్ట్గా పేరుకు ముందు జర్నలిస్ట్ పెట్టుకుంటున్నాడు, వాళ్ళ తాత జర్నలిస్ట్, ఆ తండ్రి జర్నలిస్ట్ అనే విధంగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి గతంలో అంటే ఆయన ఏంటంటే మా నాయన పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా ముత్తాత పోలీస్ పటేల్, నాకు బ్యాక్గ్రౌండ్ ఉందని గతంలో చాలాసార్లు మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ఇక్కడ ఒక ఒక వార్తను వేయాలంటే ముఖ్యంగా ఆయన ఏమన్నాడు మళ్ళీ ఒకసారి చూద్దాం.
జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు.
సో ఇవన్నీ ఈ మాటలు చూస్తుంటే కేసీఆర్ మాటలు గుర్తొస్తున్నాయి. అంటే తెలంగాణ సమాజంలో ఒక వ్యక్తిని ఏ విధంగా అవహేళన చేయొచ్చు, నిజంగా ఒక వ్యక్తిని ఏ విధంగా క్రిటిసైజ్ చేయొచ్చు, ఒక వర్గాన్ని. అరే గతంలో కేసీఆర్ కూడా ఇలాంటి భావజాలంతోనే మాట్లాడాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇదే భావజాలంతో మాట్లాడుతున్నాడు. గతంలో మాట్లాడిన కేసీఆర్ని ఏ విధంగా గద్దె దించినారో రేవంత్ రెడ్డి కూడా రేపు అదే సీన్ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇవన్నీ కొన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. అంటే తాత జర్నలిస్టే కావాలా, తండ్రి జర్నలిస్ట్ ఉండాలా, ఈయన కూడా జర్నలిస్టు అయితేనే మీడియాలో ఉండాలా? ఇవాళ మీడియాలో ఉన్న వాళ్ళు ఎంతమంది జర్నలిజం చేసిన వాళ్ళు మీడియాలో ఉన్నారు? అందరు లేరు కదా. ఓ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డిజిటల్ మీడియాలో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే జర్నలిజం చేసిన వాళ్ళు వాళ్ళు మీడియాలో ఉన్నారు. మిగతా వాళ్ళు అవగాహన చేసుకుని వాళ్ళ సొంత ఇంట్రెస్ట్తో అసలు ప్రభుత్వం ఏంది, ప్రతిపక్షం ఏంది, రాష్ట్రం ఆర్థిక స్థితి ఏంది, ఏ విధంగా నడుస్తోంది అని అవగాహన చేసుకొని ఏ విధంగా ఉండాలో వాళ్ళందరూ కూడా కరెక్ట్ ఆ కోర్స్ చేయకుండానే వాళ్ళు ట్రైన్ అయ్యి మీడియాలో రాణిస్తున్న వాళ్ళు ఎంతమంది లేరు? అందరికీ సర్టిఫికేట్స్ ఉన్నాయా అంటే లేవు. మళ్ళీ ఈ ఈ మాటన్నా చెప్పాలి, ఖచ్చితంగా జర్నలిజం చేసిన వాళ్ళనే మీడియాలోకి తీసుకోవాలి అనే విధంగా అదశరతన పెడితే బాగుంటుంది.
వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా లేకపోతే ఓనమాలు మొత్తం అని వస్తాయంటే ఆ రెండు రావు.
అంటే ఓనమాలు వస్తే అయిపోతుందా? ఓనమాలు వస్తే ఓనమాలు వస్తే జర్నలిస్టులు అయిపోవచ్చా? సెటరికల్ వర్డ్స్ అమ్మా.
జర్నలిజం అక్షరం ముక్క కూడా నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని. కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి.
ఓకే, సో మొత్తానికి హోదా అడ్డం వస్తుంది. ముఖ్యమంత్రిగా ఉండి కాబట్టి కొట్టలేకపోతున్నాను అంటే రేపు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ఈ పని ఏమని చేస్తాడా? అసలు ఇలాంటి మాటలు ఎందుకు? ఎవరినైతే అనాలనుకుంటున్నాడో స్ట్రేట్ ఫార్వర్డ్గా అనొచ్చు కదా. మొత్తం కూడా రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు చూస్తుంటే ఏదైతే ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టడంలో ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టే వీడియోలు మనం చూస్తున్నాం చాలా వరకు ఛానల్లో పేర్లు చెప్పొద్దు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ ఛానల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గ్రాఫ్ పడిపోయింది, ముఖ్యమంత్రిని మారుస్తారు, ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే ఆఫీస్లో బర్రెలను కట్టేసినారు, ముఖ్యమంత్రికి అవగాహన లేదు, మొన్న అది సిగాచి ఘటన అయింది, ఆ ఘటనలో అసలు ముఖ్యమంత్రికి ఏం అవగాహన లేదు, ఎవరి కంపెనీని చూస్తున్నారు, ఎంత నష్టపరిహారం ఇవ్వాలని బహిరంగంగా మాట్లాడడం. బనకచర్లకు సంబంధించి రేవంత్ రెడ్డికి బేసిన్లు ఎక్కడున్నాయో తెలియదు, బనకచర్ల గురించి అవగాహన లేదని ఏవైతే మీడియా చూపించినాయో ఆ మీడియాల పైన కోపం ఉంది. సో అవి స్ట్రేట్ ఫార్వర్డ్గా అనకుండా అందరు జర్నలిస్టులను కలిపి అంటుండు. మళ్ళీ లేదు లేదు ఎవరని అడిగితే నేను ఆ జర్నలిస్టులను ఉద్దేశించి అంటలేనండి, మళ్ళీ ఏ జర్నలిస్టులను ఉద్దేశించి అంటున్నారు? రేవంత్ రెడ్డి ఇంకా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మంచిగా రాణించాలి, కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా రన్ కావాలని చాలామంది జర్నలిస్టులు, యాంకర్లు చాలామంది మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డికి సపోర్ట్గా కూడా రేవంత్ రెడ్డి అవగాహన లేకపోయినా రాష్ట్రాన్ని నడిపిస్తున్నా అన్న విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే, ఈరోజు రేవంత్ రెడ్డి పదే పదే ఇది మూడోసారో నాలుగోసారో జర్నలిస్టులను ఉద్దేశించి మాట్లాడడం, పళ్ళ పళ్ళ కొడతానడం, అసలు వాళ్ళని అనకపోయినా కూడా కోపం వస్తుంది. ఒకసారి జర్నలిస్టులను కొడతానడం ఏంది, నువ్వు ముఖ్యమంత్రిగా కొట్టలేవు, రేపు దిగిపోయిన తర్వాత ఎమ్మెల్యేగా ఉండి కొడతావా అనే విధంగా రేవంత్ రెడ్డికి ఇది పెద్ద మైనస్ పాయింట్. దీనిపైన మొన్న కూడా ఆయన నేను క్లబ్లకు పబ్లకు రానని చెప్పేసి సోమాజిగూడ క్లబ్ కోసమైనా ఒక అదొక పబ్బు క్లబ్ అనే విధంగా వాటితో పోల్చి ఆయన మాట్లాడడం జరిగింది. నాకు ఆ కల్చర్ లేదని ఆయన కూడా గతంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీట్ the ప్రెస్కి ఆయన హాజరైండు. మొన్న కూడా ఆ విధంగానే మాట్లాడాడు, ఇప్పుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. రేపు రేవంత్ రెడ్డికి ఆల్రెడీ వ్యతిరేక వ్యతిరేకత చాలా ఉంది కాంగ్రెస్ పార్టీకి, ఇంకా వ్యతిరేకత తెచ్చుకోవడానికి రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడుతున్నాడా ఏంది అర్థమవుతుంది. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.